హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs Nandyala. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మీ అందరితో అయితే కనుక వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి రీసెంట్గా నేను ఒకటి మేము ఇంట్లోకి పాలు పొంగించుకుంటున్నాము, అలాగే చల్లముద్ద కూడా పెట్టుకున్నాం కదా. సో ఆ వీడియో అయితే నేను పోస్ట్ చేశాను. సో అంటే రెండోసారి గృహప్రవేశం చేశామని చెప్పేసి. సో దాని తర్వాత ఇది మళ్ళీ ఒక చిన్న కార్యక్రమం అయితే చేసామన్నమాట. ఇంట్లో పాలు పొంగించుకొని చల్లముద్ద పెట్టుకున్న తర్వాత గుడిలోన బ్రాహ్మణులకి స్వయం పాకం కూడా ఇచ్చుకుంటే మంచిదని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా దానికి సంబంధించి నేనైతే కనుక బ్రాహ్మణులకి స్వయం పాకం ఇచ్చుకోవడానికి అయితే కనుక ఇంకా కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుంటాను అనమాట. సో ఈ వీడియో దానికి సంబంధించి ఉంటుంది. నేను ఇలా స్వయం పాకం ఇవ్వడం అనేది అయితే కనుక బ్రాహ్మణులకి నా జీవితంలోనే ఫస్ట్ టైం అండి, మొట్టమొదటిసారి అయితే ఇస్తున్నాను అనమాట. నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా బ్రాహ్మణులకి స్వయం పాకం అనేది ఏ రోజు ఇవ్వలేదు. అంటే నాకు ఇలాంటివి తెలియదు. నేను పూజలు చేస్తాను కానీ ఇంట్లో వరకు అయితే చేసుకుంటాను. ఎప్పుడైనా సందర్భాన్ని బట్టి గుడికి అయితే వెళ్తాను. ఇంకా అంతకు మించి నాకైతే గిన ఇలాంటి కార్యక్రమాల గురించి అసలు అంత పెద్దగా తెలియదు. కానీ బ్రాహ్మణులకు మనము స్వయం పాకం అనేది అప్పుడప్పుడు ఇచ్చుకుంటే మంచిదంట అండి. ఎవరైనా కూడా ఇవ్వచ్చంట. మనకి తెలియదు కాబట్టి నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా అలాంటి కార్యక్రమాలు అయితే చేయలేదు. ఇలా బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వడం అనేది ఇదే మొదటిసారి కూడా నేను ఇవ్వడం అనేది. ఇంక సరే మనకు తెలియదు కదా ఎలా ఇవ్వాలి ఏమి ఇవ్వాలి అని చెప్పేసి మా అన్నతోనూ మా నాన్న వాళ్ళతో అంటే ఇంక వాళ్ళు ఏం చెప్పారంటే, ఏముంది మనం ఏవైతే తింటామో ఇంకా వాళ్ళకు కూడా అవే ఇవ్వాలి, ఏమంటే మనం వండి పెట్టకూడదు అంతే, వాళ్ళకి ఇస్తే వాళ్ళే వండుకుంటారనమాట. ఒక పూట ఒక కుటుంబానికి అంటే ఒక నలుగురు ఉంటారు కదా ఇంట్లోనే, భార్యాభర్త ఒక ఇద్దరు పిల్లలు అనుకోండి. సో అట్లా నలుగురు మనుషులకు సరిపడా భత్యం అయితే ఇవ్వాలి. కాబట్టి ఇంకా ఆ విధంగా ఇచ్చుకుంటే మంచిదని చెప్పేసి అన్నారు. ఇంకా మనకు అంత తెలియనప్పుడు మీకు ఎవరన్నా తెలిసిన బాపనయ్య గారు ఉంటారు కదా గుళ్ళోన, వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్తారు ఏమేమి కావాలనేది తీసుకుపోయేది అని అంటే సరే అని చెప్పేసి మాకు తెలిసిన ఒక స్వామి ఉంటే నేను స్వామికి అయితే ఫోన్ చేసి అయితే కనుక అడగడం అయితే చేసినాను. అడిగితే ఆయన ఏం లేదమ్మా, బియ్యము, కందిబ్యాళ్ళు, ఏదో బెల్లము, ఇంకా కూరగాయలు వచ్చేసి ఏదైనా ఒక ఆకుకూర కట్ట, ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ ఏదో ఒక రకము, ఉప్పు, చింతపండు, ఇంకా బెల్లము, శనగబ్యాళ్ళు, పాయసం అందు చేసుకోవడానికి అనమాట. సో అట్లా ఇంకా స్వామి చెప్పిన టమాటా పండ్లు అట్లా నేనైతే వాళ్ళు చెప్పినవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా తర్వాత బియ్యం వచ్చేసి ఒక పడింబావు అయితే వేసుకున్నానండి. బియ్యం కూడా అన్నీ మన ఇంట్లో ఉన్నవే తీసుకెళ్ళొచ్చు, బయట సపరేట్ తీసుకురావాలని అయితే ఏమీ లేదనమాట. ఇంకా నేను ఇంట్లో ఉన్నవి ఇంకా ఏమన్నా లేనివి అయితే కనుక ఇంకా బయట తీసుకొని అయితే కనుక తెచ్చి పెట్టుకొని మనం ఇంట్లో నుంచి అయితే ఇంకా తీసుకుపోతే మంచిదంట. అంటే బయట షాప్ నుండి పోయి బయటికి వెళ్ళి షాప్లో తీసుకొని అట్లే తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చేకంటే మనం మన ఇంటికి తెచ్చుకొని మన ఇంట్లో నుండి తీసుకువెళ్తే మంచిదని చెప్తే ఇంకా నేనైతే ఈ విధంగా అన్నీ ఏర్పాటు చేసుకున్నాను. సో ఇంకా ఏర్పాటు చేసుకొని మొత్తం అన్నీ కూడా ఒక సంచికి అయితే వేసుకున్నానండి. బియ్యము, కందిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, బెల్లము, సగ్గు బియ్యము, ఇంకా కూరగాయలు వచ్చేసి వంకాయలు, ప ఎండుమిర్చి, టమేటాలు, చింతపండు, ఉప్పు, ఇంకా వచ్చేసి ఆనియన్స్, ఇంకా ఇంకా అంతే, ఇంకా ఇలాంటివన్నీ కూడా పెట్టుకున్నాను. రెండు విస్తర్లు కూడా తినడానికి వాళ్ళకి భోంచేయడానికి కూడా రెండు విస్తర్లు. సో ఇంకా ఈ విధంగా అన్నీ పెట్టుకొని గుడికి అయితే వచ్చినాము. సో ఇంకా మేము వచ్చిన గుడి వచ్చేసి గాంధీ చౌక్లోన సాయిబాబా గుడి ఉంది కదా. సో సాయిబాబా గుడి పక్కనే నాగలింగేశ్వర స్వామి గుడి శివాలయం అయితే ఉందండి. సో ఇంకా అక్కడ గుళ్ళో స్వామి అయితే ఇంకా మా ఆయనకి బాగా తెలుసు అనమాట. సో ముందు నుంచి బాగా పరిచయం ఉన్న స్వామి కాబట్టి ఇంకా అక్కడికే వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళేసి స్వామితో అయితే కనుక పూజ అయితే చేయించుకొని ముందైతే ఫస్ట్ గుళ్ళో దర్శనం చేసుకున్నాము. శివయ్యని బాగా దర్శనం చేసుకొని మంచిగా టెంకాయ అది కొట్టుకున్న తర్వాత ఇంకా స్వామివారికి అయితే కనుక ఇలా బత్యం అయితే ఇవ్వడం, అదే స్వయం పాకం ఇవ్వడానికి అయితే కనుక స్వామివారి దగ్గర కూర్చున్నామన్నమాట. ఇలా నేను మా వారు ఇద్దరం కలిసి కూర్చుంటే స్వామి మంచిగా పూజ అయితే చేసినారనమాట.
సో ఇంకా మన గోత్రనామాలు ఉంటాయి కదా, సో గోత్రనామాలు అయితే చెప్పి స్వామి మంచిగా స్వామివారికి కొద్దిసేపు అర్చన అయితే చేసి, అర్చన చేసిన తర్వాత మంచిగా మంత్రాలు అవి చదివి ఇంకా తర్వాత స్వామి స్వయం పాకం అయితే తీసుకున్నారు. సో మేమైతే ఈయన మొదటిసారి కదా ఇలా ఇవ్వడము, అంటే ఇప్పటి వరకు ఎప్పుడు ఇవ్వలేదని చెప్పాను కదా. సో అందువలన ఏమో కానీ ఫస్ట్ టైం ఇలాంటి చిన్న కార్యక్రమం చేసుకోవడం అనేది మంచిగా అనిపించింది మనసుకు కూడా.
కానీ ఎవరైనా కానివ్వండి, అప్పుడప్పుడు ఇలాగా బ్రాహ్మణులకు మన శక్తి కొద్దీ స్వయం పాక రూపంలో కానివ్వండి, ఇలా దక్షిణ తాంబూలాలు కానీ ఏదో ఒకటి అనేది ఇచ్చుకుంటూ ఉండాలంట. సో మనకేమో ఇలాంటివి పెద్దగా తెలియదు, మనకు చెప్పేవారు కూడా ఎవరు లేరు కాబట్టి మనం ఎప్పుడు కూడా ఇలాంటివి చేసింది లేదు కదా. కాబట్టి కొంచెం మొదటిసారి చేయడం అయినా కూడా ఏదో నాకు శక్తి ఉన్నంతలో మా శక్తి కొద్దీ మేమైతే కనుక స్వామికి అయితే కనుక స్వయం పాకం రూపంలో అయితే కనుక ఈ విధంగా అయితే ఇచ్చుకున్నామన్నమాట. సో ఇంకా స్వామి మంచిగా స్వయం పాకం అయితే స్వీకరించిన తర్వాత మేము నేను మా వారు దక్షిణ తాంబూలం అయితే ఇచ్చేసి స్వామివారికి కాళ్ళకు నమస్కారం అయితే చేసుకున్నాము. ఇంకా పిల్లలు కూడా తర్వాత స్వామివారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. స్వామి కొంచెం మనకు బాగా పరిచయమే కాబట్టి మా ఆయనకి అంటే ముందు నుంచి బాగా పరిచయం అనమాట. సో ఇంకా అట్లా కొద్దిసేపు పిల్లలతో అయితే మాట్లాడుతున్నారు, ఏం చదువుతున్నారు మీరు ఇద్దరు అని చెప్పేసి పిల్లల్ని అడిగేసి మంచిగా చదువుకోండి, మంచి ఉద్యోగాలు తెచ్చుకోండి, మీ నాన్న బాగా కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నాడు, మీ నాన్న చిన్నప్పటి నుంచి బాగా కష్టపడినాడు, మేము చూసినాము, కాబట్టి మీ నాన్నకు మంచి పేరు అనేది ఉంది, సో మీరు కూడా ఆ పేరు నిలబెట్టాలి అని చెప్పేసి స్వామి అయితే పిల్లలతో ఇట్లా మాట్లాడుతున్నారనమాట కొద్దిసేపు. సో ఇంకా గుళ్ళో అమ్మవారిని చూసారా ఎంత బాగా అలంకరణ చేశారు అంటే అప్పుడు దేవీ నవరాత్రులు కదండి. సో ఇంకా ఈ వీడియో అప్పుడుదే అనమాట. కాబట్టి మంచిగా అయితే అమ్మవారిని కూడా అలంకరణ చేసినారు కదా. సో ఇంకా మీరు కూడా కొద్దిగా చూస్తారు, దర్శనం చేసుకుంటారని చెప్పేసి అమ్మవారిని అయితే కొంచెం దగ్గరగా వీడియో అయితే తీసినాను. సరే ఇంకా గుళ్ళో పూజ అంతా మొత్తం కూడా చేయించుకోవడం అయితే అయిపోయిందండి. దర్శనం అది చేసుకున్నాము బాగా మంచిగా అన్ని చోట్ల నాగమయ్య దగ్గర, నవగ్రహాల దగ్గరను, ఇంకా ఆంజనేయ స్వామి దగ్గర
ఇంకా మా వారైతే స్వామివారితో కొద్దిసేపు కూర్చొని మాట్లాడుతున్నారని చెప్పేసి ఇంకా నేను నాని ఇద్దరం అయితే కనుక ఇంటికైతే వచ్చినాము. సో ముందైతే మేమిద్దరం ఎందుకు వచ్చామంటే మేము గుళ్ళో ఉన్నప్పుడే ఉరుములు మెరుపులు అయితే స్టార్ట్ అయినాయండి. వర్షం కూడా పడేటట్లుంది, మంచిగా మబ్బులు మోడం అయితే బాగా వచ్చిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా మేమిద్దరం ఇంటికైతే వచ్చినామన్నమాట, నేను నాని. ఎందుకంటే నేను పైన బట్టలు ఆరేస్తున్నాను అనమాట. సరే ఇంకా బట్టలు తడిచిపోతాయి కదా అని చెప్పేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఇంటికి వచ్చాము. కానీ మేము ఇంటికి వచ్చేసరికి అయితే కనుక మేము మధ్యలో ఉండగానే వర్షం స్టార్ట్ అయింది. సో ఇంకా ప వర్షం పడడంతోనే అట్లనే ఇంటికైతే వచ్చినాము. వచ్చి పైకి వెళ్ళి బట్టలు తీసుకునేసరికి అన్నీ తడిచిపోయినాయి. చేసేది ఏం లేక ఇంకా బట్టలు అన్నీ తీసి పైన రూమ్లో అయితే వేసేసినాం. మళ్ళీ ఎండ వచ్చినప్పుడు వేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అన్నీ తీసి లోపల వేసేసి కిందికైతే ఇంకా వచ్చినానమాట. కింద ఇంట్లో ఏంటంటే కొంచెం పెద్దవాన వస్తే గిన వర్షం నీళ్ళంతా ఇంట్లోకి వస్తాయన్నమాట. బాత్రూమ్ దగ్గర మొత్తం నీళ్ళన్నీ ఇంట్లోకి వచ్చేస్తాయి. ఎందుకంటే కొంచెం నెట్ కేబుల్ది వైర్ అయితే ఉంది. సో వైఫైది కేబుల్ వైర్ అయితే గిన బయట నుండి లాగడంతో ఆ వైర్ నుంచి నీళ్ళన్నీ ఇంట్లోకి వస్తాయి. సో అది ఏదైనా చేయాలని చెప్పేసి అక్కడైతే చూస్తున్నట్లు నీళ్ళు ఇంట్లోకి రాకుండా. ఇంకా స్వామి అయితే గుళ్ళోన దధ్యోజనం అయితే ప్రసాదం చేసినారంట. సో అది కొంచెం కవర్లో పెట్టించినారనమాట. సో అది ఇంటికి తీసుకొచ్చుకొని మనిషికి ఇంత ప్రసాదం అయితే తీసుకుని తిన్నాము. ఇంకా తర్వాత మధ్యాహ్నానికి వంట అయితే చేయాలి. ఏం వంట చేద్దామా అనుకుంటుంటే ఇంకా మా నాని పప్పు చేయమన్నాడు. పప్పు మా ఇంట్లో చాలా తక్కువ నేను చేసేది. సో ఇంకా నాని ఇంకా పప్పు అయితే అడిగేసరికి సరే ఇంకా టమాటాలు ఎక్కువగా ఉన్నాయి కదా బాగా మంచిగా ఉన్నాయని చెప్పేసి టమాటా పప్పు అయితే చేద్దామని ఇంకా రైస్ కడిగి పెట్టేసి పప్పుకైతే కనుక పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక పక్క వంట చేసుకుంటూనే మునగాకైతే ఉండింది. సో ఈ మునగాకైతే కనుక మా వారు డైలీ ఉదయం కానీ సాయంకాలం కానీ కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే పెట్టుకొని నీళ్ళలో వేసుకొని అయితే ఒక స్పూను కలుపుకొని ఈ మునగాకు పౌడర్ నీళ్ళు అయితే తాగుతారనమాట, గోరువెచ్చని నీళ్ళు. సో ఇంకా అదే ఇక్కడ ఆకు మొత్తం కూడా నేను బాగా కడిగేసి ఎండలో బాగా మంచిగా ఎండ వచ్చినప్పుడు అయితే బాగా ఎండబెట్టేసి దాన్ని ఏం చేసినా అంటే ఇట్లా మిక్సీకి పట్టేసినాను. సో మిక్సీకి పడితే మునగాకు అంత మెత్తగా అయితే రాదండి, కొంచెం పుల్లలు పుల్లలుగా ఉంటుందన్నమాట. సో దాన్ని మళ్ళీ ఇట్లా పేపర్లోకి జల్లెడైతే పట్టాను అనమాట. జల్లెడ పడితే మనకు పుల్లలు అవి ఏమి ఉండవు కదా. సో అదంతా తీసేసి పౌడర్ మాత్రం ఇట్లా బాక్స్లోకి అయితే ఎత్తి పెట్టినాను. సో ఈ మునగాకు వాటర్ కూడా తాగడం మంచిదే అంట కదా. ఇంకా మనం బయట కొనుక్కునే బదులు మనకు మునగాకు దొరుకుతుంది కాబట్టి కొంచెం తెలిసిన వాళ్ళతో తెప్పించుకున్నాం అనమాట తోట నుంచి. సో అదే ఎండబెట్టేసి మొత్తం పొడి అయితే చేసి ఇట్లా బాక్స్కి అయితే ఎత్తి పెట్టేసుకుంటాను. సో ఇంకా మా వారికి వచ్చేసి కొంచెం మెంతుల వాటర్ అయితే పెట్టించిన అనమాట. మా వారు కొంచెం అప్పుడప్పుడు నైట్ టైం కానీ ఉదయం కానీ మెంతుల నీళ్ళు అనేది అయితే తాగుతూ ఉంటారనమాట. గోరువెచ్చటి నీళ్ళల్లోన నల్ల జీలకర్ర, వాము, మెంతులు అనేది వేయించి పౌడర్ కొట్టేసి అది కూడా ఇట్లా బాక్ బాక్స్కి అయితే వేసి పెడతాను. సో ఆ వాటర్ కూడా తాగుతూ ఉంటారనమాట. సో అవి ఇవి ఏది ఎప్పుడు గుర్తొస్తే అది తాగుతూ ఉంటారు మా ఆయన. సో ఇంకా ఆయనకు నీళ్ళు అయితే పెట్టించేసిన అనమాట. ఇంకా ఒక పక్క నేను సాయంకాలానికి ఇడ్లీకి అయితే కనుక నానేసినాను. ఇంకా పప్పు అంటే మినపప్పు ఉంటుంది కదా, సో అది సపరేట్ నానబెట్టేసిన అనమాట. ఉదయమే పప్పు ఎంత బాగా నానితే మనకి ఇడ్లీలు అయితే కనుక అంత బాగా వస్తాయండి ప్లఫీగా మంచిగా. సో పప్పు నానబెట్టుకోవడంలోనే ఉంటుందన్నమాట. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా సాయంకాలం ఇది పప్పు బాగా నానిపోయింది కాబట్టి మంచిగా ఈ మినపప్పు అంతా కడిగి పెట్టేసి ఇంకా మిక్సీకి అయితే వేయాలి. ఇడ్లీ పిండి కూడా కడిగి పెట్టేసి ఇడ్లీ పిండి కలిపి పెట్టేసేయాలి. ఇది నెక్స్ట్ డే మరుసటి రోజుకు టిఫిన్ కోసం అని చెప్పేసి ఇడ్లీకి అయితే వేస్తున్నాను. సో ఇంకా ఇడ్లీ చేసినామంటే మా ఇంట్లోనే ఈ మధ్య కొంచెం బాగా అలవాటు అయిపోయిందండి ఇడ్లీ కారప్పొడి అనేది. ఇది నేను యూట్యూబ్లో చూసే ట్రై చేశాను అనమాట. చేసిందేమో కానీ మొదటిసారి మా వాళ్ళకి బాగా నచ్చిందనమాట. ఇంకా ఈ కారం పొడి కంపల్సరీ ఉండాల్సిందే మా చిన్నోనికి మా వారికి. ఇడ్లీలు చేస్తే కనుక వేడి వేడి ఇడ్లీలలోకి కారప్పొడి అనేది వేసుకొని బాగా నెయ్యి అయితే పోసుకొని తింటారు. సో అది ఇంకా అచ్చం మనం బయట హోటళ్ళల్లో ఈ మధ్య చెప్తుంటారు కదా కారప్పొడి ఇడ్లీ నెయ్యి అనేసి. సో అలా ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. నేను కూడా నాకు ఫస్ట్ తెలియదు, నేను ఇది యూట్యూబ్లో చూసే ట్రై చేశాను కానీ బాగా కుదురుతుందనమాట, మంచిగా వచ్చింది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయండి. ఈ పొడికి కావాల్సింది ఏంటంటే కొంచెం శనగపప్పు, కందిపప్పు, మినప్పప్పు, కొంచెం అంత ధనియాలు. ఈ ప్లేట్లో నేను చూపించాను కదా, కొద్దిగంత జీలకర్ర, కొన్ని మిరియాలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం అంత మెంతులు, ఒక పది గింజల దాకా మెంతులు, ఇట్లా ఇవన్నీ వేసేసి బాగా ఇట్లా పెనం మీద అయితే వేసి ఆయిల్ లేకుండా వాటిని మాడకుండా వేయించుకోవాలన్నమాట. నువ్వులు కూడా కండి, తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ ఏవైనా నువ్వులు కూడా తీసుకొని సో అన్నీ కూడా ఇట్లా పెనం మీద అయితే వేసుకొని ఒక ఐరన్ పెనం మీద మంచిగా వేయించుకొని ఇవి చల్లారిన తర్వాత ఇంకా పొడి అయితే పట్టి పెట్టుకున్నామంటే కనుక ఇడ్లీలలోకి బాగుంటుంది ఈ కారపొడి. ఇది ఇడ్లీలకే కాదు, ఉప్మాలోకి బాగుంటుంది, వేడి వేడి అన్నంలోకి కూడా ఈ పొడి కొంచెం అంత వేసుకొని బాగా నెయ్యి అనేది వేసుకున్నామంటే కనుక సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. నిజంగా మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అయిపోయిందనమాట. అందుకనేసి ఈ ఇడ్లీ కారం పొడి నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. సో ఇంకా ఇట్లా ఏవైనా కారపొడులు పట్టి పెట్టేటివి కానివ్వండి, ఇంకా ఏవైనా ఇంట్లో పొడులు అవి ధనియాల పొడి, కారపొడి, ఏమైనా ఇలా చెక్క లవంగాల పొడి, గరం మసాలాలు పట్టి పెట్టే పొడిలు ఏమైనా ఉంటే కనుక నేను ఇవన్నీ కూడా ఒక ముందు రోజే అన్నీ కూడా ఒకటేసారి ప్లాన్ చేసుకుంటాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా మంచిగా ప్లేట్లో వేసి పెట్టుకున్నాం కదా, చల్లగా అయిపోయాయి. ఇంకా చల్లారిన తర్వాత వీటిని మిక్సీకి అయితే పట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పట్టుకునేది కంటే చల్లగా అయిన తర్వాత పట్టుకుంటే బాగుంటుంది, పొడి అనేది పొడి పొడిగా వస్తుంది. సో ఇంక ఇందులో కొంచెం ఇంగువ కూడా ఖచ్చితంగా వేసుకోండి, ఇంగువ మంచి టేస్ట్ ఇస్తుందన్నమాట. ఇంకా సరిపడినంత ఉప్పు అనేది వేసుకొని మిక్సీకి అయితే మెత్తటి పౌడర్ లాగా అయితే వేసుకోవద్దు, కొద్దిగా రఫ్గా అయితే ఉండాలన్నమాట. మరీ మెత్తగా వేసుకోకుండా కొంచెం రఫ్గా ఉండాలి. నేను అదే ఇక్కడ చూపిస్తున్నా. ఇంక ఇలా మిక్సీకి పట్టుకున్న తర్వాత ఇందులోకి ఎల్లిపాయలు అనేది మన ఇష్టం అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంటే కొంతమంది ఎక్కువ రోజులు పట్టి పెట్టుకునే విధంగా అయితే కనుక కొంచెం ఫ్లేవర్ అనేది పోతుంది కాబట్టి వేసుకోవద్దని చెప్తారు. కానీ అప్పటికప్పుడు అంటే కనీసం ఒక వారం పదహైదు రోజులు రెండు వారాలకైనా పనికొచ్చేటట్లు ఉన్నప్పుడు వేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మాకైతే ఖచ్చితంగా ఒక వారం రెండు వారాలు పది రోజులకైతే కంపల్సరీ ఒక రెండు వారాలకైతే వస్తుంది. అంటే మా ఇంట్లో ఉప్మాలోకి, ఇడ్లీలోకి, వేడివేడి అన్నంలో కూడా తింటారనమాట. సో వేడివేడి అన్నంలో వేసుకొని పొడి కందిపొడి లాగా నెయ్యి అది వేసుకొని తిన్న భలే ఉంటుందండి. పప్పు అందుకు వేసుకుంటే కనుక సూపర్ ఉంటుందన్నమాట. సో మా ఇంట్లో అందరూ తింటారు కాబట్టి ఇది ఎక్కువ రోజులు అయితే ఉండదు. సో అందుకని నేనైతే ఎల్లిపాయలు అనేది వేసి మిక్సీకి పట్టి ఇలా డబ్బాలోకి అయితే ఎత్తి పెట్టుకుంటాను. సో ఇదండి వీడియో అయితే మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.